శ్రీమాత్రే నమః. శక్తివంతమైనటువంటి Soundarya lahari శ్లోకాలను మనకు అందించినటువంటి శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి కృతజ్ఞతలు. సౌందర్యలహరిలోని ప్రతి శ్లోకం యొక్క శక్తి అద్భుతమైనది. ఇప్పుడు అందులోని ఆరవ శ్లోకం తెలుసుకుందాం. ఈ శ్లోక సాధనా ఫలితం ఏమిటంటే ధర్మబద్ధమైనటువంటి అన్ని పనులలోనూ విజయం సాధించగలరు. అలాగే పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు శుచి శుభ్రంగా ఉంటూ నిష్టగా ఈ శ్లోకాన్ని ప్రతిరోజు జపించడం వలన పుత్రప్రాప్తి కలుగును. ఆరవ శ్లోకం ఉచ్చారణ అలాగే శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ధనుః పౌష్పం అనగా పువ్వుల చేత చేయబడినటువంటి విల్లు, మౌర్వి అనగా ధనస్సుకున్నటువంటి నారి, మధుకరమయి తుమ్మెదలచే చేయబడినది, పంచవిశిఖాః ఐదు బాణములు మాత్రమే. అమ్మా, మన్మధుని విల్లు పుష్పమయమైనవి, ధనస్సు యొక్క అల్లెత్రాడు తుమ్మెదల చేత చేయబడినది, బాణములు ఐదు మాత్రమే. సామంతః అనగా స్నేహితుడు, వసంతః అనగా వసంతకాలము, మలయ మరుత్ ఆయోధనరథః, ఆయోధనరథః అనగా యుద్ధరథము, మలయ మరుత్ అనగా మలయ మారుతము అనగా ఆహ్లాదకరమైనటువంటి చల్లగా వీచే గాలి అని అర్థం. మన్మధుడి యొక్క స్నేహితుడు వసంతుడు, ఆయన యొక్క రథము మలయమారుతము అనగా ఆహ్లాదంతో చల్లగా వీచే గాలి అని అర్థం. హిమగిరి సుతే అనగా పార్వతీమాత. తథాపి ఏకః అలాగైనను ఒక్కడే, అనంగః మన్మధుడు, విజయతే అనగా విజయమును పొందుచున్నాడు. సర్వం జగత్ ఇదం ఈ లోకమును అంతనూ, కామపి చెప్పనలవిగాని, కృపాం దయను, లబ్ధ్వా పొంది, అపాంగాత్ తే నీ యొక్క కడగంటి చూపుచే అని అర్థం. అమ్మా పార్వతీమాత, నీ యొక్క కడగంటి చూపు నోచుకొని మన్మధుడు ఈ లోకాన్ని ఇష్టారాజ్యంగా జయిస్తున్నాడు. అనగా మన్మధుడు తాను ఒక్కడే ఈ సమస్త జగత్తును మోహపరవశులను చేస్తున్నాడు. అదంతా నీ దయ వల్లనే కదా తల్లి అని అర్థం. ఇప్పుడు శ్లోకం యొక్క పూర్తి అర్థం ఒకసారి చూద్దాం. అమ్మా, మన్మధుని విల్లు పుష్పమయమైనవి. ఆయన ధనస్సు యొక్క నారి తుమ్మెదల చేత చేయబడినది. ఆయన బాణములు ఐదు మాత్రమే. ఆయన స్నేహితుడు వసంతుడు. మన్మధుని రథము మలయమారుతము, అనగా చల్లగా ఆహ్లాదకరంగా వీచే గాలి. అమ్మా పార్వతీమాత, మన్మధుడు తాను ఒక్కడే ఈ సమస్త జగత్తును మోహపరవశులను చేస్తున్నాడు. అంతటి శక్తి ఆయనకు నీ కడగంటి చూపు వల్లనే సాధ్యమైనది కదా తల్లి. కేవలం నీ కరుణా కటాక్షాల వల్లనే ఆయన ఇంతటి విజయాన్ని సాధిస్తున్నాడు అని అర్థము. అమ్మ దయ ఉన్న వాళ్ళ ముందు సమస్త లోకము దాసోహము కావలసిందే కదా తల్లి. శ్రీమాత్రే నమః. స్వస్తి.